భారత రాజ్యాంగ సంస్థలు అధికార పార్టీలకు అనుకూలంగా ప్రవర్తిస్తున్నాయా అన్న అనుమానాలు రోజు రోజుకు బలపడుతున్నాయి. కర్ణాటకలోని మహదేవపురం నియోజకవర్గంలో ఇటీవల ఓట్ల లిస్టులో జరిగినటువంటి అవ అవకతవకలన్నీ కూడా ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు బయటకు తీసుకొచ్చిన తర్వాత జనాలలో ఒక అనుమానం పెరిగింది. ఎలక్షన్ కమిషన్ అధికార పార్టీకి అనుకూలంగా ప్రవర్తిస్తుందా అనే ఒక జనాల్లో ఒక ధోరణి వచ్చింది. అంతేకాకుండా సుప్రీంకోర్టు కూడా రాహుల్ గాంధీ గారిని నీవు భారతీయుడవేనా అనే ప్రశ్న వేసింది. అంతేకాకుండా ఈడీ కానీ సిబిఐ కానీ రాజ్యాంగ సంస్థలన్నీ కూడా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా ప్రవర్తించడం, ప్రతిపక్షాల పార్టీలపై కేసులు పెట్టడం, అరెస్టులు చేయడం, రాజ్యాంగ సంస్థలు తన స్వయం ప్రతిపత్తిని కోల్పోయే విధంగా ప్రవర్తించడం వలన రాజ్యాంగ సంస్థలన్నీ కూడా అధికార పక్షాలకు అనుకూలంగా, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా ప్రవర్తిస్తున్నాయన్న అనుమానాలు జనాలలో చాలా బాగా బలపడుతున్నాయి.